డబ్బు సంపాదించడానికి మేము బ్రాహ్మణం, నేనే అందగత్తెనుగా. అమ్మా ఏదైనా ఒక మాట చెప్తాను మీరు, ఏ ఆడవాళ్ళైనా పైకి రావాలంటే ఆర్థికంగా ఉండాలి, అందంగా ఉండాలి, అండదండలు ఉండాలి. అవి ఏమీ లేని ఆర్టిస్ట్ టాలెంట్ ఉంటే ఎవరు పైకి రారు, రాలేరు, రారు. ఏమో నేను ఇంటర్వ్యూలు ఇచ్చి డబ్బమ్మ రా మాట పరువు పోయినా సరే ప్రాణం అంతకంటే విలువైంది కదా, నా కోసం కాదు. నేను ఒక్కదాన్ని ఉండుంటే నా ప్రాణాలు వదిలేసేదాన్ని. కానీ ఆడపిల్ల దానికి సెటిల్ చేయలేకపోయాను, బిజీగా ఉండి దాని గురించి పట్టించుకోలేకపోయాను. పక్క వాళ్ళకి అంటే పాపం చూస్తుందని మీకు ఎంతో అంత ఇస్తానని చెప్పి ఆ పిల్లని పక్క వాళ్ళ ఇంటి వదిలేసి వెళ్ళిపోయాను. ఆ అమ్మాయి బెంగ పెట్టుకుంది, అనారోగ్యం పడిపోయింది మేడ నుంచి, అనారోగ్యంతో ఉంది. నేను ఇప్పుడు కాలు ఆపరేషన్ చేశారు, 3 ఏళ్ళు అయింది, ఇంతవరకు ఫిజియోథెరపీ చేయించలేకపోయాను. అమ్మ నేను కాళ్ళ
ఇండస్ట్రీలో ఇంత మంచి క్యారెక్టర్లు చేసినా డబ్బులు అడగడం తెలియలేకపోయింది అని చెబుతున్నారు.
ఏమో సంపాదించ అడగలేదమ్మా. బాబు బొమ్మకు
అప్పట్లో మీరేమన్నా ఇబ్బందులు పడ్డారండి? మీరు
అప్పుడేం పడలేదు, వచ్చిందంటేనే పడ్డాను. అప్పులు తీసుకోవటం, మళ్ళీ క్యారెక్టర్ వచ్చి అడ్వాన్స్ ఇవ్వగానే అప్పులు తీర్చటం.
ఆహా! ఇందాక కూడా ఒక మాట అన్నారు కదా!
ఏంటి అది కదా, అలాంటివి నా జోలికి ఎవరు వస్తారు?
అందం ఉండాలి.
నన్నేమి బ్యాడ్గా ఎవరు, అందరూ గౌరవించారు.
ఆ!
రంగస్థలంలో నాకు ఎన్నో సన్మానాలు చేశారని అందరికీ తెలుసు. అందరూ డైరెక్టర్ల వల్ల నేనేం అందంగా ఉంటానా ఏంటి? ఏమంటే ఒక్కటి అలవాటు అయితే అన్ని అలవాట్లు అవుతాయి. సంపాదించుకోవడం కూడా చేత అవుతుంది. నాకు ఏ అలవాటు లేదు. నేనే పచ్చళ్ళు, గోంగూర పచ్చడి అవి ఇవన్నీ తీసుకెళ్ళి అందరికీ ఇచ్చేదాన్ని. నేను నా జోలికి ఎవరు, నన్ను అందరూ గౌరవంగానే చూశారు. శ్యామల, ఓ ఏంటా డ్రెస్సు, ఇది నాటకం కాదు సినిమా అని ఒకసారి ఒక కో డైరెక్టర్, నమస్కారం అండి, ఏంటి క్యారెక్టర్ అని అడగటానికి వెళ్ళాను. మేకప్ పెట్టేసుకోవాలి, గెటప్ ఏంటి అసలు. ఇంకా నేను నోటంలో మాట్లాడకుండానే, ఓయ్ చాలా ఇటా ఏంటా వేషం ఏంటా, చీర ఏంటా, కళ్ళజోడు ఏంటి, నువ్వు వేసేది పని మనిషి క్యారెక్టర్ అని శుభ్రంగా క్లాస్ తీసుకున్నాను. నా కొళ్ళు మండినైనా ఇది నా ఒరిజినల్ వేషం, నేను ఏ వేషం వేయాలో నువ్వు చెప్పి చచ్చావా నాకు, అసహ్యం అంటే పడేదాన్ని కాదు నేను, మీరు చెప్తే నేను ఇట్లా వస్తే మీరు ఏమన్నా అనొచ్చని ఇచ్చాను. ఇంకా అక్కడి నుంచి డైరెక్ట్ పిలిచి కోపడ్డాడు ఆ కో డైరెక్టర్. ఆవిడ సీనియర్ ఆర్టిస్ట్, నాటక రంగంలో బోల్డు పేరు ఉంది ఆవిడకి.
అప్పటి నుంచి అందరూ గౌరవంగానే చూస్తారు. డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు డబ్బులు ఇచ్చినా తక్కువ ఇచ్చినా అందరూ గౌరవంగానే చూశారు.
మా మూవీ అసోసియేషన్ నుంచి కూడా మీకేదో సాయం అందింది. అప్పట్లో విష్ణు గారు ఏదో అన్నారు. సో, అవన్నీ వీడియోలు చూసే నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
విష్ణు గారు వచ్చాక ఓ బాబోయ్, విష్ణు గారు నాకేం సాయం చేయలేదు సరికదా అమ్మా. అంతకుముందు రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నప్పుడు నేను మెంబర్ని కాదమ్మా, మాలో 1,00,000 రూపాయలు కట్టాలంటే
ఫ్రీగా మెంబర్‌షిప్ ఇచ్చారు అన్నారు.
ఎవరెవరే తల్లి ఎందుకు వచ్చిన రూములు ఎందుకు ఏం బాగుంటారో నాకు తెలియదు, ఎవరు కట్టలే. లాస్ట్లో చిరంజీవి గారికి తెలిసి ఆయన 1 lakh పంపించి మెంబర్షిప్ తీసుకోండి ఆవిడకి వెళ్ళిపోతుందని చెప్పంటే
నేనిప్పుడు అదే అడగబోతున్నాను. అప్పట్లో చిరంజీవి గారు మీ మెంబర్‌షిప్‌కి తగ్గ రూ. 1,00,000 ఇచ్చి మీకు ఇప్పిచ్చారు అనైతే ఒక
ఇప్పించారు. కరెక్టే, చిరంజీవి గారు వెంటనే ఆవిడ మెంబర్షిప్ చేయించింది, 1,00,000 రూపాయలు పంపించారు. అన్ని పేపర్లు వచ్చినాయి, అందరికీ తెలిసిన విషయమే. కానీ ఒక ఆవిడని పంపించారు నాకు ఇట్లా ఆటలో వాళ్ళని. ఆ మహాతల్లి ఆవిడకి నేనేం అప్పగలను. ఒక్క విషయం అండి, ఇంత పెద్దదాన్ని చావు బతుకుల్లో ఉన్నాను, భగవంతుడి చావు. నేను నిజంగా బతుకున్నానంటే మా అమ్మాయి అదృష్టమేనండి. నా ప్రాణాలు పోతే నా బిడ్డ వీధుల పాలైపోతుంది. 50 ఏళ్ళ నుంచి నేను ఆర్టిస్ట్గా బతికాను. నాటక రంగంలో నాకు సావిత్రి గారు ఎంతో అంతగా చూసేవాళ్ళు. ఎవరు 2500 సార్లు ఉత్తమ నటిగా వచ్చాను. నా అవార్డులన్నీ అమ్మేసుకుంటే 70,000 వస్తే 70,000 పట్టుకొని ఇక్కడికి వచ్చాను. సీరియల్స్ అవి సుమన్ గారు, ఈనాడు రామోజీరావు గారు అబ్బాయి సుమన్ గారు నన్ను ముందు ఫస్ట్ సీరియల్లో పిలిచి క్యారెట్ చెప్పమంటున్నారండి, నేను ఎవరో ఫోన్ చేస్తాను, మీరు ఆవిడకి క్యారెట్ చెప్పాలా, మనం ఆవిడకి ఎట్ట చేయాలో తెలుసు, ఆ సీన్ చేయించి ఇంతలోకి నేను వస్తానని చెప్పారట. అంత గౌరవించి పిలిచారు సీరియల్. సినిమా వాళ్ళు కూడా గౌరవించారు.
అది మధ్యలో మీరు మర్చిపోయారు. అదే చిరంజీవి గారు రూ.
మా 1,00,000 రూపాయలు ఇచ్చి చేయించారు, ఇచ్చారు.
1,00,000 ఇచ్చి మా అసోసియేషన్‌లో మీకు మెంబర్‌షిప్ ఇచ్చారు కదా!
నాకు ఇంతవరకు మెంబర్షిప్ ఆయన కార్డు కానీ ఇన్సూరెన్స్ ఇది కానీ ఏమి రాలేదండి. ఎవరు ఇంతవరకు ఫోన్ చేయలేదు.
కానీ ఆ మెంబర్‌షిప్ అయితే ఇవ్వడం వాస్తవమే కదమ్మా!
వాస్తవమేనండి, నేను మెంబర్నని ఇచ్చారని చెప్పారు. వచ్చి ఒక ఆవిడ కట్టారు, మెంబరే మీరని చెప్పారు.
రూ. 1,00,000 అయితే కట్టారు కదా చిరంజీవి గారు.
నాకు ఇప్పుడు నెలకు 6,000 ఇస్తున్నారు, పంపిస్తున్నారు, అకౌంట్లో వేస్తున్నారు మా మూవీ వాళ్ళు. ఒక ఆవిడని పంపించారు, ఆవిడ పేరు నన్ను అడగండి. ఆ మహాతల్లి భగవంతుడు క్షమించి కాపాడాలి. నేను బాధపడేది ఏంటంటే సాటాట్ మనం ఎవరికైనా చేతని సహాయం చేయాలి, లేకపోతే ఊరుకోవాలి. కానీ అపనిందలేసి పెద్దదాన్ని ప్రాణం అపాయ స్థితిలో ఉన్నాను.
ఇన్నాళ్ళు ఎట్టబడి నేను చచ్చిపోయానని మెసేజ్లు పెట్టారు. అది ఎవరు పెట్టారు? అందరూ అనుకున్నారు ప్రజలు. శోభన్ బాబు ఇచ్చారు, శోభన్ బాబు గారు రామ్ చరణ్ లక్షలు ఇచ్చారని, మహేష్ బాబు జూనియర్ ఎన్టీఆర్ ఇచ్చారని, జూనియర్ ఎన్టీఆర్ గేటు దగ్గరికి వెళ్తే తరిమేశారని, రామ్ చరణ్ తన్ని పంపించాడని, ఇట్లా రూమర్స్ ఎన్ని ఏమొస్తుందో నాకు అర్థం కాదు.
హ్మ్.
ఎంత అన్యాయమో భగవంతుడు ఒక్కనాడు క్షమించడు.
మరి ఆ మధ్యలో
ఆవిడొచ్చి ఆపరేషన్ చేయిస్తానంది. డాక్టర్ గారు ఏమన్నంటే, అమ్మ ఆపరేషన్కి మీరు పనికిరారు, ప్రాణం పోతుంది అంటే పార్కింగ్ సెన్స్ ఉంది కదా, మీకు పని చేయదు మీ శరీరానికి, ఆపరేషన్ చేయించుకోకుండా ఎవరన్నా చేస్తామంటే పడిపోయాను 2 సార్లు, పళ్ళు పోయి ఇప్పుడు పళ్ళు పెట్టుకోవటానికి కూడా పనికిరాను అన్నాను సార్.
హ్మ్.
ఇట్లా ఇంటర్వ్యూలు ఇవ్వలేక చచ్చిపోతున్నాను, తినలేకేమి. మీరు పనికిరారమ్మా ఆపరేషన్ చేయించుకోవద్దన్నారు. నేను ఆపరేషన్ చేయించుకుంటే 6 లక్షలు అవుతుంది, మేము మూవీ మా అసోసియేషన్ తరఫున 2 లక్షలు ఇస్తాం, మీరు చచ్చిపోతే ఒకవేళ ఆ 2 లక్షలు మీ అమ్మాయికి ఇస్తామని అడిగింది ఆవిడ వచ్చి. అమ్మ డాక్టర్ చెప్పారు ఆపరేషన్ చేస్తే చచ్చిపోతారని, అందుకని నేను చేయించుకోను అంటే, అయితే మీకు మాకు సంబంధం లేదు, ఇక మీరు ఫోన్ చేయొద్దు, మేము మమ్మల్ని ఏమీ అడగద్దని చెప్పేసి వెళ్ళిపోయింది. మరి ఆవిడ వెళ్ళి ఆ మా మూవీస్లో ఆ విష్ణుమూర్తి గారు ప్రెసిడెంట్, ఆయనకి ఏం చెప్పిందో ఇంకెవరో సెక్రటరీ డాక్టర్ రవి గారు, నాకు అంతకుముందు కూడా హెల్ప్ చేశారు మాతాల రవి గారు అసోసియేషన్లో లేనప్పుడు కూడా. ఆయన వాళ్ళందరూ, నేను బాధపడేది ఒకటి, వీడు మీడియా తరఫున వెళ్తున్నారు, విష్ణు గారు మీరు కనుక్కోరా, ఏం అమ్మా నువ్వు ఇంత నేను తప్పుగా మాట్లాడాను ఆవిడ చెప్పింది అనుకున్నా కాసేపు, నేనేదో తిట్టాను అనుకున్నా. ఎందుకమ్మా ఇట్లా మాట్లాడారు మీరు, మా మూవీ అసోసియేషన్ మెంబర్ కదా, చిరంజీవి గారు చేర్పించారు కదా, ఎందుకు ఇట్లా మాట్లాడారని నన్ను అడగచ్చు కదా, ఒక ఫోన్ చేసి అమ్మ ఎట్టున్నారా అనొచ్చు కదా. ఏం విష్ణు గారు మీరు ప్రెసిడెంట్ అవ్వాలని నేను కోరుకున్నా, మోహన్ బాబు గారు అంటే నాకు ఎంత గౌరవం, ఆయనకు తెలీదా మీకు తెలీదా, నేను తప్పే చేశాను, తప్పుగా మాట్లాడాను అని ఆవిడ చెప్పుండొచ్చు. మీరు అడిగారా నన్ను, ఏమ్మా ఎందుకు ఎందుకు ఆపరేషన్ చేసుకుని అన్నారని? ఆ మాత్రం అర్హత నాకు లేదు, ఆర్టిస్ట్గా 50 సంవత్సరాలు వర్క్ చేశాను అని అడగాలని ఉంది. నాకు కాళ్ళు లేవు, నేను మీ ఆఫీస్కి వచ్చి మీతో నేను మాట్లాడలేను, ఎవ్వరు ఒక్క ఫోన్ చేయలేదు, ఎవ్వరు మాట్లాడలేదు, తప్పే చేశానేమో ఒకవేళ ఆవిడేమన్నా చెప్పనండి.
ఆ వల్ల తప్పు జరగచ్చు, నా అహంకారం వల్ల కానీ నేను ఏమైనా తప్పు చేస్తే ఎందుకమ్మా ఇట్లా మాట్లాడావు, ఎందుకు వద్దన్నావు మాగా అని అడగాల వద్దా చెప్పండి, మీరే చెప్పండి, ప్రేక్షకులు చెప్పాలి, అడగాల. మూవీ ఆర్టిస్ట్ వాళ్ళు ఎందుకు నన్ను అవార్డు చేస్తున్నారు, ఎందుకు నాకు హెల్ప్ చేయలేదు?
ఒక్క రూపాయి కూడా రావట్లేదా మీకు?
లేదు, 6,000 అకౌంట్లో వేస్తున్నారు, వేస్తున్నామని కూడా చెప్పలే. అకౌంట్లో వేస్తే మాకు మెసేజ్ వస్తుంది, ఒక్కోసారి 3 నెలలు నాకు రాదు, తర్వాత వస్తుంది. మూవీ ఆర్టిస్ట్ వాళ్ళు 6,000 వేశారని అంటే 1,00,000 రూపాయలకి వడ్డీయా, లేకపోతే ఆర్టిస్టులకు వాళ్ళు చేసే హెల్ప్ అదేనా? నాకు తెలియదు సుమా. నన్ను ఒక్క మీటింగ్కి నేను వెళ్ళలేదు, నేను ఆర్గ్యుమెంట్ చేయలేను. అంతమంది ఎవ్వరు అసిస్టెంట్ సెక్రటరీలు కానీ ఎవరు ఏ పదవిలో ఉన్నారో నాకు తెలియదు.